హల్లెలూయా. తలవంచినట్లయితే ప్రార్థనతో ప్రారంభించు. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభా, జీవంగల నా జీవాధిపతి, నీ బంగారు పాదాలకి వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవుడు అయినా మీరే కనుక స్తోత్రం. కీర్తనీయుడమైన మా దేవానికి వందనాలు. అల్పులలో మీ వంటి వారు లేరు అయా, పరిశుద్ధతలో నీకు సమము అయా సాటి అయిన దేవుడు లేరు కనుక నీకు వందనాలు. మీరు ప్రేమించి ఇచ్చిన అమూల్యమైన సమయానికి అయా నిండు మనసుతో వందనాలు. ఎప్పటిలాగా ఈ దినం కూడా మీరు మా మధ్యకు దిగిరండి. వాక్యం ద్వారా బహు స్పష్టంగా నేరుగా మాట్లాడండి. వినగల చెవి, గ్రహించగల మనస్సును తండ్రి బిడ్డలకు అనుగ్రహించి తండ్రి దేవ మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందు. తండ్రి ముందున్న సమయంలో తోడే నడిపించి మేము మీరు పొందమని యేసు నామం అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. అనేక సార్లు ప్రేమైన వాళ్ళరా ఏ రీతిగా ఉంటుంది అంటే, సమస్యను చూచి మనం భయపడిపోతూ ఉంటాం. సమస్యలో విజయం ఎట్లా పొందాలి అన్నది ఆలోచన మన జీవితాల్లో ఎక్కువగా కలుగుతుంది. చాలామంది చాలాసార్లు నిజంగా నాతో మాట్లాడుతున్నప్పుడు వారికి ఉన్న సమస్యను బట్టి వారు చాలా నిజంగా భయపడే వారిగా ఉండడం ప్రారంభిస్తుంటారు. ఎంతగా అంటే నిజంగా ప్రేమైన వాళ్ళ అంత ఎక్కువగా వాళ్ళు బాధపడే వ్యక్తులుగా ఉండడం ప్రారంభిస్తుంటారు. ఎందుకంటే సమస్య యొక్క తీవ్రతను బట్టి, సమస్య యొక్క ఉన్న ఆ తీవ్రతను బట్టి వారు ఎక్కువగా భయపడుతూ ఉంటారు ప్రేమైన వాళ్ళు. ఆ టైంలో నిజంగా ఏం చేయాలి అన్నది కూడా అర్థం కాకుండా ఉన్న పరిస్థితిలో ఉండడం ప్రారంభిస్తూ ఉంటారు. అందుకే దేవుడు ఈరోజు వాక్యం ద్వారా ప్రతి బిడ్డతో మాట్లాడాలని. ఎందుకంటే కొన్నిసార్లు మనం చెప్తూ ఉంటాం ఏమని అంటే, సమస్య వస్తుంటున్నా కానీ అయ్యా ప్రార్థన చేద్దాము అని. అంటేనే మీకు అనిపిస్తుంది, అరే ఏంది ఇంతగా మేము శ్రమలో ఉన్నాం, బాధలో ఉంటే వెరీ సింపుల్గా ప్రార్థన చేస్తాములేండి అనే మాట చెప్తూ ఉంటారులే, మరి ఆ మాట చెప్తూ ఉంటారు అనే ఫీలింగ్ నిజంగా చాలామంది కొన్నిసార్లు. ఒకసారి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ప్రేమైన వాళ్ళ, ఒక వ్యక్తి దగ్గరికి నేను వెళ్ళినప్పుడు ఆ వ్యక్తికి ఉన్న సమస్య నిజంగా షేర్ చేయడం ప్రారంభించు. సో నేను ఆ సమస్య అంతా విన్నాను. విన్న తర్వాత ఏమైంది అంటే, అంతా విన్న తర్వాత నేను చెప్పిన మాట ఏంటి అంటే, అయ్యా ప్రార్థన చేద్దాము అని చెప్పాను ప్రేమ. సో ఇంత సమస్య చెప్తే ఈ వ్యక్తి చాలా ఈజీగా, అరే అంత సమస్యనా, ఓకే ఇంత తీవ్రతమైనదా, ఈ రీతిగా సర్లే ఇంతగా ఉందా, ఇట్లా ఆదరణకరమైన మాటలు ఆ వ్యక్తి ఒకవేళ ఎక్స్పెక్ట్ చేశాడేమో. ఎప్పుడైతే నేను అంత సమస్య విన్నప్పుడు ప్రార్థన చేద్దాంలేండి అంటుండగానే ఆ వ్యక్తి నిజంగా ప్రేమైన వాళ్ళరా చాలా ఫీల్ అయ్యాడంట, చాలా ఫీల్ అయ్యాడంట ప్రేమైన వాళ్ళ, చాలా ఫీల్ అయ్యి చాలా ఇబ్బందిగా ఉన్నాడంట. అయితే ఆ తరువాత జరిగిన విషయం ఏమంటే, ఆ సమస్య అంతా అయిపోయినాక ప్రార్థన చేద్దామని లేచి ప్రార్థన చేస్తుండగా, ప్రార్థన తర్వాత దేవుడు ఆ కుటుంబంలో అద్భుతం చేయడం ప్రారంభించాడు. హల్లెలూయా. అంటే ఆ వ్యక్తి అన్నాడు, ఆ మాట చెబుతున్నప్పుడు అంత తీవ్రమైన సమస్య నేను చెప్తూ ఉన్నప్పుడు మరి బ్రదర్ ఎందుకు ఏమాత్రం కూడా రెస్పాండ్ కాలేదు అని బాధ కలిగింది. అయితే అంత పెద్ద సమస్య ఎట్లా పోయింది అంట? ప్రార్థన చేయడం వల్ల. ప్రార్థన చేయడం వల్ల ప్రేమ. హల్లెలూయా. నిజంగా అనేక సార్లు మనం నిజంగా మన జీవితాలలో అతి భయంకరమైన సమస్య నిజంగా ఉన్నప్పుడు ఏ రీతిగా మరి సమస్య పోతుంది అంటే, రోజు దేవుడు తన వాక్యం ద్వారా మనందరితో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. హల్లెలూయా. ప్రార్థన అనేది నిజంగా ఏంటి అంటే మరణ శాసనాన్నైనా మార్చేది ప్రార్థనే అంట. మరణము నిజంగా ప్రేమైన వల్లరా, మరణ శాసనాన్నైనా మార్చేది ఏది? ప్రార్థనే. మరణం ఎదురుగా వస్తే మరణాన్ని ఆపేది ప్రార్థనే. మరణములోంచి జీవంలోకి దాటించేది కూడా ప్రార్థనే అంట ప్రేమ. హల్లెలూయా. అంటే సేవకులు దగ్గరికి వెళ్ళి మరి సమస్యలు చెప్పినప్పుడు వారు సింపుల్గా, నిజంగా చాలామంది నేను చూశాను ప్రేమ వాళ్ళు, ప్రార్థన చేద్దాము అంటే వారు చెప్పిన సమస్య అంతా చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ నుంచి వచ్చే సమాధానం చాలా సింపుల్గా ఉంటుంది. ఏమని అంటే ప్రార్థన చేద్దాం. ఈ మాట చాలామందికి జీర్ణించుకోరు. అయితే దేవుడు ఈరోజు మనతో మాట్లాడు అంటే మరణ శాసనాన్నైనా ఆపగలిగింది ఏదైనా ఉందా అంటే అది ప్రార్థన. ఆ తర్వాత మరణాన్ని ఆపజేయగలిగేది ఏదైనా ఉందా అంటే అది ప్రార్థనే. మరణంలోంచి జీవంలోకి దాటించాలి అంటే అది కూడా ప్రార్థన వల్లే సాధ్యం. హల్లెలూయా. అటు మాటలు దేవుడు మనతో మాట్లాడుతుండగా ఈరోజు వాక్యాన్ని మనం చూడడం ప్రారంభిద్దాం. ఎస్తేరు గ్రంథము 3వ అధ్యాయము 12 నుంచి 14 వరకు ఉంటున్న దేవుని వాక్యాన్ని చూద్దాం. ఎస్తేరు గ్రంథము 3వ అధ్యాయం 12 నుంచి 14 వరకు.
మొదటి నెల 13వ దినమందు రాజు యొక్క లేఖికులు పిలువబడిరి. హామాను ఆజ్ఞాపించిన ప్రకారము అంతయు ఆయా సంస్థానముల మీద నుంచబడిన రాజు యొక్క అధిపతులకును అధికారులకును ఆయా సంస్థానములోని జనముల మీద నుంచబడిన అధిపతులకును అధికారులకును వారి వారి లిపిని బట్టియు ఆయా జనముల భాషను బట్టియు రాజైన అహష్వేరోషు పేరట ఆ లేఖికుల చేత తాకీదులు వ్రాయింపబడి రాజు ఉంగరపు చేత ముద్రింపబడెను. అదారు అను 12వ నెల 13వ దినమందు యవ్వనులనేమి, వృద్ధులనేమి, శిశువులనేమి, స్త్రీలనేమి, యూదులనందరినీ ఒక్క దినమందే బొత్తిగా నిర్మూలము చేసి వారి సొమ్ము కొల్లపుచ్చుకొమ్మని తాకీదులు అంచెవారి చేత రాజ్య సంస్థానములన్నిటికీ పంపబడెను. మరియు ఒకానొక దినమునకు వారు సిద్ధపడవలెనను ఆ ఆజ్ఞకు ఒక ప్రతి ప్రబలింపబడినదై ప్రతి సంస్థానములోనున్న సమస్త జనులకు ఇయ్యబడుటకు పంపబడెను.
హల్లెలూయా. ఇక్కడ చూస్తే ప్రేమైన వారలారా, ఏ రీతిగా ఉంది అంట, 120 సంస్థానాలకు అధిపతి అయిన అహష్వేరోషు రాజు పేరట ఒక్క దినమందే యూదులను అందరినీ ప్రేమ వల్ల రాయబడి ఉంటుంది. యవనులు, వృద్ధులు, శిశువులు, స్త్రీలు, అంటే ఇంక ఏ కేటగిరీలోనూ ఉన్నా తప్పించుకోవడానికి ఛాన్స్ లేదు అన్న ఒక భయంకరమైన సమస్య మరి యూదా జనాంగానికి వచ్చినట్లుగా ఇక్కడ మనం చూడడం ప్రారంభిస్తాం. మరి ఇంత పెద్ద సమస్య ఒక్కసారిగా వినబడుతుండగా ఏ రీతిగా ఉంది పరిస్థితి, పరిస్థితి యొక్క తీవ్రత అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయం 1వ వచనంలో చూద్దాం.
జరిగినదంతయు తెలియగానే మొర్దెకై తన బట్టలు చింపుకొని గోనె పట్టలు వేసుకొని బూడిద పోసుకొని పట్టణము మధ్యకు బయలువెళ్ళి మహాశోకముతో రోదనము చేసి.
ఇక్కడ చూస్తే ప్రేమ వల్ల ఆ తీవ్రత ఎంతగా ఉంది అంట, మొర్దెకై బట్టలు చింపుకున్నాడంట, గోనె పట్ట కట్టుకున్నాడంట, బూడిద పోసుకున్నాడంట, మహారోదనతో నిజంగా విలపించడం ప్రారంభించాడు. అంటే ఇక ఏం చేయాలి? ఎందుకు అంటే అక్కడ తాను ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినది ఏమైనా ఉందా అంటే ఏమీ పెద్దగా కనబడదు. అంటే ఎంతటి భయంకరమైన వార్త అంటే అంతటి భయంకరమైన వార్త ప్రేమ వల్ల. అంటే మొర్దెకైని చూస్తుండగానే అర్థమవుతుంది ఆ సమస్య యొక్క తీవ్రత ఎంత అనేది ప్రేమ వల్ల, ఎంత అనేది. ఆ తర్వాత మనం చూడవచ్చు అదే ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయము 9 నుంచి 11 వరకు ఉంటున్న దేవుని వాక్యాన్ని చదువుదాం. అంటే ఆ సమస్య ఒకవేళ ఎక్కడో మొర్దెకైకి ఒక ఆశ, ఏది ఎస్తేరు ఉంది కదా అని. అయితే ఇప్పుడు ఎస్తేరు కూడా ఏం చెప్తుందో చూడడం ప్రారంభిస్తాం. అంటే ఆశ కూడా కొంచెమైనా ఉందా లేదా అన్నది ఇప్పుడు మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమ వల్ల.
అంతటా ఎస్తేరు మొర్దెకైతో చెప్పుమని హతాకునకు సెలవిచ్చినదేమనగా, పిలువబడక పురుషుడే గాని స్త్రీయే గాని రాజు యొక్క అంతర్గృహమున ప్రవేశించిన ఎడల బ్రతుకునట్లుగా రాజు తన బంగారపు దండమును ఎవరి తట్టు చాపునో వారు తప్ప ప్రతివాడు సంహరింపబడనన్న కఠినమైన ఆజ్ఞ కలదని రాజసేవకులందరికీ అతని సంస్థానములలోనున్న జనులందరికీ తెలిసేయున్నది. నేటికి 30 దినముల నుండి రాజునొద్దకు ప్రవేశించుటకు నేను పిలువబడలేదని చెప్పుమనెను.
ఇక్కడ చూస్తే ఇంత సమస్యలో ఒకవేళ నాకు అనిపిస్తుంది మొర్దెకై ఎస్తేరు ఉంది కదా అని ఎస్తేరుకి చెప్పి పంపిస్తే ఎస్తేరు అంటా ఉంది, అయా ఇది నా వల్ల కూడా కాదు. సాక్షాత్ అహష్వేరోషు భార్య అయిన ఎస్తేరు చెప్తున్న మాట, ఇది మార్చడానికి నా వల్ల కూడా కాదు. ఇప్పటికి 30 దినములైంది, నేను వెళ్తే రాజు బంగారు దండం ఎత్తితే మాత్రమే నేను బ్రతుకుతా.
లేకపోతే ఏ రీతిగా ఉంటుంది అంటే, నిజంగా ప్రేమైన వలన నేను కూడా ఏం చేయలేను అంటే ఎటు చూసినా ఒక నిస్సహాయ స్థితి, నిస్సహాయ స్థితి ప్రేమైన వల్ల. ఆ పరిస్థితుల్లో ఇక ఏమైనా ఉందా మనం బయటపడడానికి అంటే ఎస్తేరు చెప్తుంది. ఇక్కడ చూద్దాం మనం అదే 4వ అధ్యాయము 15, 16 వచనాల్లో. అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్లనెను, నువ్వు పోయి షూషనులో నందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి 3 దినములు అన్నపానములు చేయకుండుడి. నేను నా పనికత్తెలు కూడా ఉపవాసము చేయుదుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరేకముగా ఉన్నను నేను రాజునొద్దకు ప్రవేశించెదను. హల్లెలూయా. అంటే ఏం చెప్తా ఉందంటే, అయ్యా ఇప్పుడు నేను వెళ్ళి మాట్లాడాలంటే, లేకపోతే ఈ పని జరగాలి అంటే ఒకే ఒక మార్గం ఏంటి? ప్రార్థన. ప్రేమ ప్రార్థన. మనం ప్రార్థన చేస్తే తప్ప ఈ పని జరగదు అని స్పష్టంగా ఎస్తేరు ఎవరు చెప్తున్నారంటే ఒక ఉన్నతమైన మాట కంటే 120 సంస్థానాలకు అధిపతి అయిన అహష్వేరోషు రాజు భార్య చెప్తా ఉంది ప్రేమైన వాళ్ళని. ఏమని అంటే, అయ్యా ఇటువంటి దాన్ని మార్చగలిగేది ఏదైనా ఉందా అంటే అది మరి దేవుని నామం ఉంది, లేకపోతే మన దేవునికి చెయ్యు ప్రార్థనే. ప్రార్థనే. అనేక సార్లు అంటూ ఉంటారు, ప్రార్థన అంటే అయ్యా నాకు అన్నీ ఉంటే నాకు ఈ పరిస్థితి కాదు ప్రేమైన వాళ్ళ. అంటే ప్రార్థన యొక్క శక్తి ఎంత అంటే అంత ఉన్నతమైన పదవిలో ఉన్న నిజంగా నాకు అనిపిస్తుంది ఆ స్థితిలో కూడా ఆమె ఏమీ చేయలేనంటే ఇక చేసే ఛాన్స్ ఏది అంటే ప్రార్థన ప్రేమ. హల్లెలూయా. అంటే ఎంత ఏం చేత ఏమీ కాకుండా ఉన్నా కూడా ఆ సమయంలో కూడా ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతాలు చేస్తాడు అన్న సందేశాన్ని దేవుడు మనకి ఇవ్వాలని ఆశపడుతున్నాడు ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. రాజ శాసనం లేకపోతే మరణ శాసనాన్ని ఆ తర్వాత మనం చూడొచ్చు ప్రేమైన వాళ్ళ. దేవుడు ఏం చేశాడు? మార్చివేయడం ప్రారంభించాడు. హల్లెలూయా. ఎప్పుడు? ప్రార్థన జరిగిన తర్వాత ప్రేమ. ప్రార్థన జరిగిన తర్వాత మరణ శాసనాన్ని దేవుడు తిరిగి క్యాన్సిల్ చేయడం ప్రారంభించాడు. హల్లెలూయా. నాకు అనిపిస్తుంది అనేక సార్లు, అనేక సార్లు నిజంగా ప్రేమైన వల్ల నిస్సహాయ స్థితిలో మనం నిలిచిపోయినప్పుడు మనం మరిచిపోతూ ఉంటాం. ఏమంటే మనం ప్రార్థన చేస్తే ఆకాశమందున్న దేవుడు మన ప్రార్థన ఆలకించి అద్భుతాలు చేసేవాడు అనేది మరచిపోతూ ఉంటాం ప్రేమైన వల్ల. మొర్దెకై బట్టలు చించుకున్నాడు, లేకపోతే బూడిద పోసుకున్నాడు. ఎస్తేరు దగ్గర నుంచి వర్తమానం వస్తే ఎంతగా మర్చిపోయాడంటే ఎస్తేరు వర్తమానం పంపిస్తే మొర్దెకై జరిగిన విషయం చెప్పాడు. అంటే అంత డిప్రెషన్లో ఉన్నాడు. సో ఒకవేళ సహాయం వస్తుంది అంటే ఏమి రాలేక.
అయితే ఎవరు ఆ కార్యం చేయగలరు? అంత భయంకరమైన మరణ శాసనాన్ని మార్చింది ఏదైనా ఉంది అంటే అది కేవలం ప్రార్థన ప్రేమణ వల్ల. హల్లెలూయా. నిజంగా ప్రార్థన యొక్క శక్తి తెలియక అనేక సార్లు మన జీవితాల్లో ఏ రీతిగా ఉంటాము అంటే ప్రార్థనకే దూరం అవుతూ ఉంటాం ప్రేమణ వల్ల. ఏదైతే మన జీవితాలను మారుస్తుందో, ఏదైతే మన జీవితాల్లో మరణ శాసనాలను సహితం మార్చగలదో ఆ ప్రార్థనకు దూరం అవుతుంటాం. అందుకే దేవుడు మరొకసారి తట్టి లేపుతున్నాడు ఈ సందేశం ద్వారా. ప్రార్థన యొక్క ఆవశ్యకత ఎంత. చాలామంది గంటల తరబడి ప్రేమ వలన గంటల తరబడి వారికి ఉన్న సమస్యను బట్టి ఆలోచిస్తూ ఉంటారు. ఇక్కడ చూస్తే నిజంగా ప్రేమ గంటలు కాదు కదా, నరాలు చిట్లిపోయే సమస్య. ఎందుకంటే ఒక్క రోజే యూదా దేశం యూదులందరూ చచ్చిపోవాలన్న శాసనం ప్రేమ వలన. అయితే ఇంత పెద్ద సమస్యకు ఎక్కడైనా సొల్యూషన్ ఉంటుందా అంటే ఆమె చెప్పిన మాట, మనం ప్రార్థన చేద్దాం, మనం మన దేవుని దగ్గరికి వెళ్ళి మొరపెడదాం. హల్లెలూయా. తద్వారా దేవుని బలమైన కార్యం చూడడం ప్రారంభించు. సో ఈరోజు దేవుడు మనతో మాట్లాడతాడు. ఎంత భయంకరమైన సిచ్యువేషన్లో నీవున్నా, నువ్వు ప్రార్థన చేసే వ్యక్తివి అయితే నీకు వ్యతిరేకంగా ఆ రూపింపబడిన శాసనము సహితము కొట్టివేసే దేవుడు నీ పక్షాన ఉంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ప్రేమైన వల్ల అంత గొప్ప రాజు ఉంగరము చేత ముద్రించబడింది. ఇది మార్చడం ఎవరి చేత కాదు, సాక్షాత్ రాజా మాట చెప్పారు, నేను కూడా దీన్ని కొట్టివేయలేను అన్నాడు. హల్లెలూయా. ఎవరు కొట్టివేయగలరు? సర్వశక్తిమంతుడైన దేవుడు. హల్లెలూయా. మరి మనం ప్రార్థన చేస్తే మరణ శాసనమే, ఇక్కడ బైబిల్ రాయబడింది, మరణ శాసనమే ఏమైపోయింది? తొలగిపోయింది ప్రేమ వల్ల. హల్లెలూయా. ఇంకొక సందర్భాన్ని నేను మీకు చూపించాలని ఆశపడతాను. మరణ శాసనమే కాదు, మరణమే ఎదురుగా వస్తూ ఉంటే కూడా ప్రార్థన వ్యక్తి జీవితాన్ని సేఫ్ చేసినట్టుగా మనం చూడడం ప్రారంభిస్తాం. ఆదికాండము 32వ అధ్యాయము 6 నుంచి 8 వరకు చూసుకో, దేవుని వాక్యం చూద్దాం. 6 నుంచి 8 వరకు.
ఆ దూతలు యాకోబు నొద్దకు తిరిగి వచ్చి, మేము నీ సహోదరుడైన ఏశావు నొద్దకు వెళ్ళితిమి, అతడు 400 మందితో నిన్ను ఎదుర్కొన వచ్చుచున్నాడని చెప్పగా, యాకోబు మిక్కిలి భయపడి తొందరపడి ఏశావు ఒక గుంపు మీదికి వచ్చి దాని హతము చేసిన ఎడల మిగిలిన గుంపు తప్పించుకొని పోవుననుకొని తనతోనున్న జనులను, మందలను, పశువులను, ఒంటెలను రెండు గుంపులుగా విభాగించెను.
ఇక్కడ చూస్తే ప్రేమైన వాళ్ళారా, ఏ రీతిగా ఉంది అంటే భయపడి ఎక్కడ చంపుతాడో అని రెండు గుంపులుగా చేసినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం ప్రియమైన వాళ్ళ. హల్లెలూయా. అంటే ఒకవేళ మనం అనొచ్చు ఏమని అంటే, నిజంగా ఏశావు చంపడానికి వచ్చాడంటే యాకోబు డిసైడ్ అయిపోయాడు ప్రియమైన వాళ్ళు. ఎందుకు అంటే డివైడ్ చేసేసాడు అంటే నాకు అనిపిస్తుంది నిజంగా చంపడానికే వస్తున్నాడు. ఇప్పుడు ఏం చేస్తాడు అంటే, ఇందాక మనం చదువుకున్న కింది వచనాలు చదివితే ప్రార్థన ఆల్రెడీ మొదలు పెట్టినట్టుగా మనం చూడడం ప్రారంభిస్తాము. ఆ తర్వాత చూద్దాం, ఆదికాండం 32వ అధ్యాయము 24వ వచనాన్ని చదువుదాం.
యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను.
చూస్తే ఎంతటి భయంకరం మరణము ఎట్లా ఉందంటే కొద్ది టైంలోనే వచ్చేస్తుంది. ఇక్కడైనా కనీసం మరణ శాసనం కొన్ని నెలల తర్వాత వస్తుందని, ఇక్కడ చూస్తే మరణం డైరెక్ట్గా ఎదురుగా బయలుదేరింది, ఇక నీకు కమ్ డౌన్ స్టార్ట్ అయింది అన్నట్లుగా ఉంది ప్రేమ వాళ్ళ. ఈ టైంలో నిజంగా యాకోబు చేసింది ఏంటి అంటే దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయడం ప్రారంభించు. హల్లెలూయా. ఏమైంది? మరణం అతని దగ్గరికి వచ్చిందా అంటే రాలేదు ప్రేమ వాళ్ళ. మరణం ఆగిపోయింది. నిజంగా ప్రేమ వాళ్ళ ఆగిపోయి ఆశీర్వాదంగా మారడం ప్రారంభించింది. ఇటువంటి అద్భుతాలు నిజంగా జరుగుతాయా అంటే, రీసెంట్గా నేను ఒక సాక్ష్యాన్ని విన్నాను ప్రేమైన వాళ్ళరా. సో వారు సాక్ష్యం చెప్తుండగా నేను విన్నాను. వారు ఏం చెప్పారంటే, అయ్యా మాకున్న సమస్యలు బట్టి, ఆ సమస్యల యొక్క తీవ్రతను బట్టి మేము అనుకున్నాం చచ్చిపోవాలి అని. ఏరే ఆప్షన్ లేదు, చచ్చిపోవాలనుకున్నాం. అయితే వారు చచ్చిపోకుండా ఈ దినానికి కూడా సజీవ లెక్కలో ఉండడానికి కారణం ఏంటి అంటే వాళ్ళు చెప్పిన మాట ప్రార్థన. ప్రార్థన. నిజంగా ప్రవీణ్ వారు చెప్పిన మాట, మేము ఈరోజు సజీవ లెక్కలో ఉండడానికి ఇంట్లో అంతా ఎంతమంది ఉంటారో అంతమంది చచ్చిపోవాలని తీర్మానం చేసుకున్నాం. అయితే ఈరోజు మేము బ్రతికి ఈ రీతిగా సాక్ష్యం చెప్పడానికి కారణం ఏదైనా ఉందా అంటే అది కేవలం ప్రార్థనే అంటారు. హల్లెలూయా. అంటే మరణం దగ్గరికి వచ్చింది, అయితే ప్రార్థన మరణాన్ని ఆపివేయడం ప్రారంభించింది. మరణాన్ని ఆపివేసింది ప్రేమ ప్రార్థన. ఎంత శక్తివంతమైంది ప్రార్థన అంటే మన మాటల్లో చెప్పలేనంతగా, మన మాటల్లో చెప్పలేనంతగా కనిపిస్తూ ఉంటుంది. నిజంగా నాకు తెలిసిన ఒక బ్రదర్ విషయంలో కూడా ప్రేమ, ఆ వ్యక్తి చెప్తాడు, తను అన్కాన్షియస్ స్థితిలోకి వెళ్ళిపోతున్నాడంట, క్లియర్గా అర్థమవుతూ ఉందంట. ప్రేమ తనకున్న ఆ రోజు ఉన్నట్లుండి మరి భయంకరమైన సమస్యలు ఎదుర్కొని, అంటే హెల్త్ ఇష్యూ ఎదుర్కొని అతనికి తెలిసిపోతూ ఉందంట ప్రేమ, ఇంకా అయిపోయింది నా జీవితం, ఇక కాసేపట్లో నేను ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాను.
ఆ టైంలో ఎవరు ఆ సమస్యను ఆపింది అంటే ఆ బ్రదర్ అంటాడు, దేవుని నామమందు చేయబడిన ప్రార్థన. హల్లెలూయా. మరణ శాసనాన్నే కాదు ప్రేమ, మరణాన్ని కూడా ఆపగలిగిన శక్తి ఏ దానికైనా ఉందా అంటే ఒక్క ప్రార్థనకు మాత్రమే, ఒక్క ప్రార్థనకి. సో అందుకే మన జీవితంలో ఏం కలిగి ఉండాలంటే ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ప్రతి విషయంలో మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. అప్పుడు మన జీవితాల్లో అనేకమైన అద్భుతాలు పొందడం ప్రారంభిస్తాం. మరణ శాసనాన్ని ఆపింది ప్రార్థన, మరణాన్ని ఆపింది ప్రార్థన. మరణంలోంచి జీవంలోకి దాటించబడాలి అంటే కావాల్సింది కూడా ప్రార్థన. హల్లెలూయా. ఒకవేళ నాకు అనిపిస్తుంది మరణ శాసనం ఈ లోకరీతిగా చచ్చిపోకుండా శాసనాన్ని మరణాన్నే ఆపేసింది, ఈ లోకంలో ఇంకా మనం జీవించాలి. అయితే యుగ యుగములు జీవించాలి అంటే ఈ మరణంలోంచి, ఒకవేళ ఈ భౌతిక మరణంలోంచి ఆశీర్వాదమే బాగుంది, దేవునికి స్తోత్రం అంటే, అయ్యా నువ్వు యుగ యుగములు జీవించాలి అంటే, ఒకవేళ నాకు అనిపిస్తుంది మరణ శాసనం ఆగిపోయింది, తర్వాత ఎస్తేరు లేకపోతే మొర్దెకై యూదులు అందరూ చనిపోయి ఉంటారు, మరణాన్ని యాకోబు కొద్ది కాలము ఆపివేయబడి తర్వాత ఆటోమేటిక్గా మరణం వచ్చి ఉంటుంది. మరణంలోంచి శాశ్వతమైన జీవంలోకి దాటించబడాలి అంటే ఇంకేం చేయాలి అంటే ప్రార్థన చేయాలంటే ప్రార్థన చేయాలి. నిజంగా ప్రార్థన అంత శక్తి ఉందా అంటే చూద్దాం ప్రేమ. చివరికి ఈ వాక్య భాగాన్ని చూపించి నేను వాక్యాన్ని ముగించాలని ఆశపడుతున్నాను. లూకా సువార్త 23వ అధ్యాయము, లూకా సువార్త 23వ అధ్యాయం 42వ వచనాన్ని చదువుదాం.
ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను.
హల్లెలూయా. ఇక్కడ రాయబడిన మాటలు నిజంగా నాకు అనిపిస్తుంది ఏమని అంటే, ఒక వ్యక్తి మరణానికి దగ్గరలో ఉన్నాడు, అయిపోయింది, సిలువలో వేలాడుతున్నాడు దొంగ. ఇక నెక్స్ట్ ఏం కనబడుతుంది, మరణం దగ్గరికి వచ్చేసింది, అయిపోయింది, కొద్దిసేపట్లో చచ్చిపోతాడు. బైబిల్లో రాయబడి ఉంటుంది, ఆ మరణంలోంచి జీవంలోకి ఎట్ట దాటించబడ్డాడు? ప్రార్థన చేయటం వల్ల. హల్లెలూయా. అంటే ప్రార్థన అనేది ఎటువంటి గొప్ప కార్యాలు చేస్తుంది. ఒకవేళ నాకు అనిపిస్తుంది 40-50 సంవత్సరాలు ఒకవేళ దొంగకున్నాయా తెలీదు ప్రేమైన వల్ల. అయితే యుగ యుగములు జీవించేదానికి మార్గం ఏది సుగమం చేసిందంటే దేవుని నామమందలి ప్రార్థన. హల్లెలూయా. అంటే ప్రార్థన చేయటం ద్వారా దొంగ ఏం చేశాడు? మరణంలోంచి శాశ్వత జీవంలోకి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. భౌతిక మరణంలోంచి శాశ్వతమైన జీవంలోకి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తాం. దానికి కారణం ఏంటి అంటే ఆ వ్యక్తి చేసిన ప్రార్థన. ప్రేమ మరి సందేశం వింటున్న మన జీవితంలో దేవుడు ఇటువంటి బలమైన కార్యాలను, నిజంగా ఏ సమస్యతోనూ ఉన్నా నిజంగా గొప్ప గొప్ప ఆశీర్వాదాలు దేవుడు నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. కాబట్టి ఈ దినమే ప్రార్థన చేసే వ్యక్తిగా మారితే నీ జీవితంలో ఆశీర్వాదాలు పొందే వ్యక్తిగా మారడం ప్రారంభిస్తుంది. ఏ సమస్య అయినా ఇది ఎందుకు ప్రభు నా జీవితంలో అనుమతించబడింది కాదు, యేసునామములో ఈ సమస్య తొలగిపోవాలి. ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో దేవుడు మన పరిస్థితులన్నిటిలోంచి బయటకు తీసుకొచ్చేది. హల్లెలూయా. అట్టి కృప మనందరము పొందుదుము గాక. తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభా, జీవం కలిగిన నాయన, జీవాధిపతి, నీ బంగారు పాదాలకు వందనాలు తండ్రి. అయా ప్రార్థనలో ఉన్న శక్తి అయా తండ్రి మీరు మరొక్కసారి ప్రభు మాకు బయలుపరిచినందు బట్టి వందనాలు. అనేక దినాలుగా తండ్రి ఒకవేళ సమస్యలతో బిడ్డలు బాధపడుతూ ప్రార్థనకు దూరమైంది, తట్టి లేపండి ప్రభువా, తట్టి లేపండి నాయన, అయ్యా తట్టి లేపండి ప్రభువా. ప్రార్థించే వ్యక్తులుగా, తద్వారా శాసనాలు మార్చే వ్యక్తులుగా, ప్రార్థించిగా వ్యక్తులుగా, మరణం నుంచి జీవంలోకి, మరి మరణం తప్పించుకునే వ్యక్తులుగా, అంత మాత్రమే కాదు మరణంలోంచి జీవంలోకి దాటే వ్యక్తులుగా ప్రతి బిడ్డను మీరే మార్చి మీరే మహిమ పొందమని ప్రార్థన. అట్టి ప్రార్థన ఆయుధాన్ని ప్రతి ఒక్కరూ కలిగి యుందురుగాక, కలిగి యుందురుగాక. అట్టి కృపచేత ప్రతి బిడ్డను నింపండి ప్రార్థన ఆత్మతో. అయ్యా ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డను మీరే నింపి మీరు మహిమ పొందమని ప్రార్థన చేసి నీ బలమైన కార్యాలు జరిగించి మీరే మహిమ పొందు. ఏ అవసరాలతో తండ్రి బిడ్డలు ఉంటున్నారు, ప్రతి బిడ్డ ప్రతి అవసరత మీరే తీర్చండి నాయన. అట్టి విధమైన అద్భుతాన్ని మీరే చేయండి. బేరన్నెస్ తొలగించండి నాయన. మృత తుల్యమైన శరీర భాగాలకి తిరిగి జీవం ప్రవేశించగలగాలి అంటే దానికి కారణం అయ్యా కేవలం ప్రార్థనే తండ్రి. కాబట్టి ప్రార్థించి అటు బలమైన అద్భుతాలు అయ్యా కన్నింటిని పోగొట్టుకు సంతోషంలోకి మార్చబడాలంటే దానికి కారణం ప్రార్థనే. వారు ప్రార్థించి బిడ్డలు కట్టి దీవెనలు పొందుకున్నట్లుగా కృప చూపించండి. జాబ్స్, మ్యారేజెస్ అయా తండ్రి, కోర్టులో పెండింగ్ కేసెస్ అయా, జాబ్స్ విషయమై, లైఫ్ సెటిల్మెంట్ విషయమై ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో మీరు పరిశుద్ధాత్మ దేవుని కార్యములు అధికించి ఇది మొదలుకొని తండ్రి నీ బిడ్డలు గంటల తరబడి ప్రభుతో పెనుగులాడుతారు కాక ఎడ తెగని ప్రార్థన జీవితం అనుగ్రహించండి నాయనా. తండ్రి కృప చూపించు. ఈ సమయంలో నీ ఎదుట మోకాళ్ళు ప్రార్థించే బిడ్డలుగా మీరే మార్చి బిడ్డలు మహిమ పొందమని దీవెన అద్భుతాలు అనేకులకు పరిశుద్ధాత్మదేవ తట్టి లేపు. పరిచర్య సహకరిస్తున్న ప్రతి బిడ్డను ఆర్థికంగా ప్రార్థన ద్వారా అయ్యా మరి ఇతరులకు షేర్ చేయడం ద్వారా వారందరి జీవితంలో మేలు పొందుట కృప చూపించు. అయ్యా మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందు. సమస్త మహిమ నీకు మాత్రమే నీకు చెల్లిస్తూ తండ్రి నీ కార్యాలు జరిగించి మీరే మహిమ పొందు. వేరే మంచి ప్రేమ క్షమించి అనుగ్రహించు. సమస్త మహిమ నీకు చెల్లిస్తూ యేసు నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.